ఏ ముహూర్తాన వైసీపీ అధినేత jagan ప్రధాని నరేంద్ర మోదీని కలిశారో అధికార పార్టీ టీడీపీకి అది పెద్ద తలనొప్పులుగా మొదలైంది. jagan ఇచ్చిన కరప్షన్ పుస్తకం కంటే ఈ కలయిక వల్ల నేతలు jaganపై ఫైర్ అవుతున్నారు. అయితే భేటీ కంటే ముందు నుంచే modi టీడీపీతో అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. దీనికి బలం చేకూరేలా ఓ ఇంగ్లీష్ పత్రిక సంచలన కథనాలు ప్రచురించింది. అయితే అమెరికా పర్యటన ముందు సీఎం chandrababu ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అవ్వాలని అపాయింట్మెంట్ కోరారట. కానీ దీనికి అనుమతి లభించలేదని ఆ పత్రిక వెల్లడించింది. మే 2వ తేదీ, 3వ తేదీ ప్రధానితో సమావేశం కావాలని సీఎం chandrababuకు అనుమతి రాలేదట. దీనికోసం కేంద్ర మంత్రులు ప్రయత్నించినా అనుమతి రాలేదని స్పష్టంగా ఆ పత్రిక పేర్కొంది. అంతేకాదు, నేరుగా ప్రధానితో chandrababu భేటీ అయిన సందర్భాలు సంవత్సరం నుంచి లేవని, కేవలం ఎవరో ఒకరు మధ్యవర్తిగా ఉన్న సమయంలో భేటీలు జరిగాయని వెల్లడించింది. కేంద్ర మంత్రులు chandrababu కోసం అపాయింట్మెంట్ అడిగినా అవకాశం కల్పించలేదు అనేది చివరిగా ఆ పత్రిక తెలిపింది. కానీ jagan అడిగిన వెంటనే ప్రధాని ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది అని ఇప్పుడు టీడీపీ ఇన్నర్ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. అయితే ఏపీకి ప్రత్యేక హోదా కోసం పోరాటం చేసిన ప్రత్యేక ప్యాకేజీ మాత్రమే వచ్చింది. దీంతో మోడీపై, బీజేపీపై దేశంలో ఎక్కడా లేనంతగా ఏపీలో వ్యతిరేకత వచ్చింది. ఈ నష్ట నివారణ కోసం jagan బీజేపీతో దోస్తీ కట్టడానికి వివ్వుల్లూరుతోంది అని టీడీపీ సర్కిల్స్ లో జరుగుతున్న చర్చ. అయితే తాజాగా jagan మోడీని కలవడం రాష్ట్రంలో ఓటుకు నోటు, మంత్రి పదవులు, ఫిరాయింపులు, రాయకులు అవినీతి పుస్తకాలు ఇవ్వడంతో ఇక తెగదెంపుల దిశగా కేంద్రం అడుగులు పడుతున్నాయి అని, దానికి ఇవే నిదర్శనాలు అని ఢిల్లీలో నేతలు గుసగుసలాడుకుంటున్నారు. ఎప్పుడు ఏ పార్టీ ఎలా ఉంటుందో, ఎవరితో జతకడుతుందో తెలీదు అంటున్నారు మేధావి వర్గం. గతంలో chandrababu కమలం పార్టీకి మద్దతు ఇవ్వం అని అన్నారు. కానీ 2014లో మద్దతు ఇచ్చారు. ఇదే అవకాశవాద రాజకీయం అంటే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.